యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనము సాహిత్యము, స్వరము ఆ రెండింటికి ఉన్న తేడా గురించి అడుగుతున్నారు అభిమానులు. వాళ్ళ యొక్క సందేహ నివృత్తి గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో మనము సాహిత్యం అంటే ఏమిటి, స్వరం అంటే ఏంటి ఉదాహరణతో మీకు వివరిస్తాను అన్నమాట. మనకి ఉదాహరణకు గణేష్ ప్రార్థన తీసుకుందాం. శుక్లాం భరధరం విష్ణు అనే శ్లోకం తీసుకుంటే మనకి చూసారా, ఈ శ్లోకంలో శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం అనే శ్లోకం మనం పాడుతున్నాం. ఈ శ్లోకం ఉండే ఈ భాగాన్ని సాహిత్యము అని చెప్పి అంటారు అనమాట. అంటే ఇక శ్లోకం రూపంలో ఉండొచ్చు, పాట రూపంలో ఉండొచ్చు, పద్య రూపంలో ఉండొచ్చు అనమాట. ఈ భాగాన్ని మనం సాహిత్యము అంటాము తెలుగులో, ఇంగ్లీష్లో అయితే లిరిక్స్ అంటారన్నమాట. మరి ఈ సాహిత్యం మనం నేర్చుకోవడానికి అనుకూలమైన స్వరం కిందన సరిగమ పదని అనే సప్తస్వరాలు ఉంటుందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఉండే ఏ పాటకైనా మూలం ఆధారం సరిగమ పదని అని అనమాట. కాకపోతే ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు CDF GABC అని ఇంగ్లీష్లో వాళ్ళు నేర్చుకుంటారు సరిగమ పదని అనే అక్షరాల్ని. మనం సరిగమ పదని అని మనం నేర్చుకుంటాం అనమాట. అది తేడా తప్ప ప్రపంచ సంగీతానికి మూలం సరిగమ పదని అనే సప్తస్వరాలు అనమాట. అయితే కాబట్టి ఇక్కడ ఈ స్వరాలతో ఉండేదాన్ని, ఈ సరిగమ పదనిలో ఉండేదాన్ని స్వరము అని చెప్పి అంటారన్నమాట. ఇంగ్లీష్లో అయితే నొటేషన్ అంటారన్నమాట. అందుకని అడుగుతారు, గురుగారి మీద నొటేషన్ బుక్స్ ఉన్నాయని చెప్పి అడుగుతుంటారు. ఈరోజు నిన్న ఒక అభిమాని ఫోన్ చేస్తారు, గురుగారు నేను కాశీ వెళ్తున్నాను, ట్రైన్లో కూర్చొని మీ వీడియోలో చూస్తున్నాను, మీరు చెప్పే సంగీతం నాకు చాలా బాగా నచ్చింది, మీరు అదనపు పాటలు వాల్యూమ్ 1 నుంచి వాల్యూమ్ 8 వరకు 6 పుస్తకాలు ఒక వీడియోలో చూపించారు, ఆ సెట్ మొత్తం నాకు కావాలి, నేను ఓ టీచర్ని, మీ దగ్గర నేర్చుకొని నేను కూడా పిల్లలకి సంగీతం నేర్పించాలని ఉద్దేశంతో ఆ కాశీ నుంచి వచ్చిన వెంటనే అయోధ్య క్యాంప్ కూడా వెళ్తున్నాను. ఆ దివ్యక్షేత్రాలు దర్శనం అయిన తర్వాత మీ పుస్తకాలు నేను ఆర్డర్ పెట్టుకున్నాను చెప్పారు. చాలా సంతోషం. అయితే ఎవరైనా ఆన్లైన్ జాయిన్ అవ్వాలన్నా కూడా ఈ అన్నమయ్య కీర్తన బుక్ ముందు ఆర్డర్ పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు క్లాసులు తీసుకోవాలనుకుంటే మీ దగ్గర మెటీరియల్ ఉండాలి. మన భారతదేశం ఎక్కడికైనా 4-5 రోజుల్లో పోస్టల్ ద్వారా బుక్ అందిపోతుంది. మీరు నేర్చుకోవాలనుకుంటే ఒక వారం వాయిదా వేసుకొని బుక్ అందిన తర్వాత క్లాసులో జాయిన్ ఎంత లేట్ అవుతుంది, మెటీరియల్ మీ దగ్గర ఉంటుంది, నాకు చెప్పడానికి కూడా సంతోషంగా ఉంటుంది అనమాట. అది గ్రహించగలరు. ఒకవేళ ఇతర దేశాలు అనుకోండి, అప్పుడు పీడిఎఫ్ తప్పదు, మరి వాళ్ళకి వాట్సాప్లో పీడిఎఫ్ పంపిస్తాను. ఆ పీడిఎఫ్ ద్వారా వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. మన ఇండియాలో ఉండేవాళ్ళు మాత్రం ఎక్కడ ఏ స్టేట్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ముందు బుక్ ఆర్డర్ పెట్టుకొని తర్వాత ఆన్లైన్ క్లాసులు నేర్చుకున్నందువలన నాకు చెప్పడానికి అనుకూలంగా ఉంటుంది, మీరు నేర్చుకోవడం కూడా అనుకూలంగా ఉంటుంది, అది గ్రహించగలరు. అయితే ఇక్కడ ఈ సాహిత్య భాగము స్వరభాగం అన్నమాట. ఇక్కడ మూర్ఛన అని ఉంది. సరి గ ప ని స స ని ప గ రి స అంటే ఒక రాగం నడక ఏ విధంగా ఉంటుందో ఆ రాగం యొక్క అంతా కూడా ఈ ఆరోహణ అవరోహణ మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. దీనికి మూర్ఛన అని, అలాగే ఆరోహణ అవరోహణ అని. ఆరోహణ అంటే ప్రారంభం నుంచి పైకి ఒక్కొక్క స్థాయి పెరగడం అనమాట. అవరోహణ అంటే పై నుంచి కిందకు ఒక స్థాయి తగ్గడం అనమాట. ఈ ఆరోహణ అవరోహణ లేదా మేళకర్త అని రకరకాల పేర్లతో వీటికి మనం పిలుస్తాం అనమాట. ఈ రాగానికి మూలం ఈ ఆరోహణ అవరోహణ కాబట్టి ఏ రాగానికైనా కూడా ఆరోహణ అవరోహణ బట్టి ఆ రాగం యొక్క ఛాయ, నడక, సంచారం ఆధారపడి ఉంటుంది. దీన్ని మూర్ఛన అని చెప్పి అంటారనమాట. మరి సాకి అనేది ఏంటంటే కొన్ని పాటలకి పల్లవి కంటే ముందు ఉంటుంది. మనం స్వరజ్ఞానం రాసే విషయ పరిజ్ఞానం మన దగ్గర ఉంటే సొంతంగా మనం తయారు చేస్తాం. ఉదాహరణకి ఈ శుక్లంబరధరం అనే ఈ శ్లోకానికి నేను సొంతంగా గప నిస నిస నిరి సని ప పని సరి గప రిగరి ప గరి స నిస గరి సని ప గరి స అని నా యొక్క అవగాహనతో నేను సొంతంగా తయారు చేస్తాను ఈ సాకిని. అలాగే కొంతమంది ఏం చేస్తారు, ఆ పాట కంటే ముందు వాళ్ళ యొక్క పరిజ్ఞానంతో వాళ్ళ యొక్క మనోధర్మ సంగీతంతో ఈ సాకీలు తయారు చేస్తూ ఉంటారన్నమాట. ఉదాహరణకి మన శ్లోకం వాయించే ముందు సాకి వాయిస్తే ఎలా ఉంటుందంటే చూడండి, ఆయన సాకి వాయించిన తర్వాత ఆ శ్లోకం ప్రారంభించిన తర్వాత అటు గాయకునికి అనుకూలంగా ఉంటుంది, ఈ వాద్య కళాకారునికి కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా ఈ సాకిని కూడా అలాగే కొంతమంది ప్రారంభ బిట్టు అంటారు, ప్రారంభంలో ఇచ్చే సంగీతం అన్నమాట. ఇలా రకరకాల పేరుతో మనం దీన్ని ఉపయోగిస్తూ ఉంటారన్నమాట. తర్వాత ఈ పుస్తకంలో మనం ప్రధానంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలా వీడియోలో మీకు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ప్రధానంగా ఇప్పుడు మనం శాస్త్రీయ సంగీతం నేర్చుకోవాలనుకుంటే కొన్ని సంవత్సరాలు ఎంతో శ్రమపడి చాలా కఠోరమైన సాధన చేస్తే కానీ గాత్రం కానీ, వయోలిన్ కానీ, భరతనాట్యం కానీ, వీణ కానీ, మృదంగం కానీ, ఏ సంగీత పరికరం తీసుకున్నా లేకపోతే గాత్రం తీసుకున్నా కూడా కఠోరమైన సాధన ఉండాలి.
అది ఆన్లైన్ ద్వారా ఎవరో కొద్ది కొద్ది చెప్పినంత మాత్రాన మనకి సాధ్యమయ్యేది కాదు. కానీ ఆన్లైన్ సంగీతం అలా కాదండి. మనకి ప్రారంభంలో సరళ స్వరాలు, జంట స్వరాలు కొన్ని నేర్చుకున్న తర్వాత కొంత పరిజ్ఞానం మీకు లభించిన తర్వాత ఈ శ్లోకాలు శుక్లాంబరధనం, అలాగే లాగిరి లాగిరి, శివశివ శంకర్ ఇలాంటి పాటలు నేర్చుకున్న తర్వాత కొద్ది రోజుల్లోనే పాటల స్టేజ్కి వెళ్ళిపోతున్నారు మీరు. అంటే ఏంటి, ఇక్కడ కొద్దిపాటి సంగీత పరిజ్ఞానంతో ఎక్కువ సంగీతం నేర్చుకునే అవకాశం ఉందన్నమాట. మన శాస్త్రీయ సంగీతంలో అది సాధ్యం కాదు. మనకి ఎదురుగా గురువు ఉండాలి, మనం కాలేజీకి వెళ్ళాలి, లేదా ఒక గురువుని మనకి స్థోమత ఉంటే మన ఆ నెల నెల జీతం ఇచ్చుకొని అతనికి తగిన సకల మర్యాదలు చేసి మన ఇంట్లో అతనికి ఒక విడిది ఏర్పాటు చేసి ఆ విధంగా కూడా నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. పూర్వకాలంలో గురువుని ఇంటికి రప్పించుకొని వాళ్ళకి సకల సదుపాయాలు ఏర్పాటు చేసి సంగీతాన్ని సాధన చేసే వాళ్ళు కూడా మన పూర్వీకులు ఉన్నారని మనకి ఎంతోమంది చెప్తుంటారన్నమాట. ఇలాగ రకరకాల పద్ధతిలో ఈ సంగీతాన్ని మనం నేర్చుకుంటే తప్ప మనకు సాధ్యమయ్యేది కాదు. కానీ ఈ టెక్నాలజీ పెరిగినందువలన చాలామంది ఒక 50,000, 1,00,000 రూపాయలు ఇచ్చి డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద వాళ్ళకి కీబోర్డులు అంటే వాయించడం ఇష్టం. వాళ్ళ దినవృత్తిలో వాళ్ళకి ఇంకో దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడానికి సాధ్యం కాదు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆన్లైన్ ద్వారా యూట్యూబ్కి వెళ్ళి ఈ విధంగా ఈ వీడియోల ద్వారా వాళ్ళకి నచ్చిన పాటల్ని వాళ్ళు కొద్దిపాటి సంగీత పరిజ్ఞానంతో నేర్చుకోవడానికి ఎంతో అనుకూలంగా ఉందన్నమాట. అటువంటప్పుడు మీరు ప్రాథమికంగా మాత్రం ఇవన్నీ తప్పనిసరిగా తెలుసుకోవాలండి. 3 స్థాయిలు: మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి. వీటిని తేడా ఏంటి, ఎలా గమనిస్తాం అంటే సరిగమ పదని ఈ తెల్లమెట్లకి చుక్కలు అనేవి ఉండవు. తారాస్థాయిలో అయితే తెల్లమెట్ల పైన సరిగమ పదని ప్రతిదిన చుక్క ఉంటుంది. మంద్ర స్థాయిలో అయితే సరిగమ పదని ప్రతిదిన కింద చుక్క ఉంటుంది. నల్ల మెట్లకైతే రిగమదని అనే పైన మధ్యమ స్థాయిలో ఉంటుందని ప్రతిదానికి ఒక స్టార్ కానీ లేదా అడ్డగీత కానీ నా పుస్తకాల్లో ఉపయోగించడం జరిగింది. తారాస్థాయిలో అయితే స్టారు చుక్క పక్క పక్కన ఉంటాయి, అక్షరం పైన ఉంటాయి అన్నమాట. లేదా అడ్డగీత చుక్క పక్క పక్కన ఉంటాయి. అదే మంద్ర స్థాయిలో అనుకోండి, పైన స్టార్ ఉంటుంది, కింద చుక్క ఉంటుంది, లేదా పైన అడ్డగీత ఉంటుంది, కింద చుక్క ఉంటుంది. ఈ విధంగా ఈ తేడాన్ని గమనిస్తూ మనం ఈ స్థాయిలు తెలుసుకుంటాం. తర్వాత ఈ 12 స్వరస్థానాలండి. ఈ 12 స్వరస్థానాలు చాలా ప్రధానం. ఈ పేర్లు కంటతో పెట్టారు మీరు. సా, రి 1, రి 2, గా 1, గా 2, మా 1, మా 2, పా, దా 1, దా 2, నీ 1, నీ 2 అనమాట. అలాగే ఇంగ్లీష్లో కూడా C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B అనమాట. అయితే శృతులు అయితే 1, 1.5, 2, 2.5, 3, 4, 4.5, 5, 5.5, 6, 6.5, 7. ఈ మూడు గురించి మనం చేసుకుంటాం అనమాట. ఇక్కడ మనం తీసుకుంటే చూసారా, స, రీ 1, రీ 2, గా 1, గా 2, మా 1, మా 2, ప, దా 1, దా 2, నీ 1, నీ 2. తర్వాత ఇంగ్లీష్లో C, C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B ఇవన్నీ కంఠస్థ పెట్టారండి. మరి కంఠస్థ పెట్టినందువలన మీరు చాలా ఎక్కువ సంగీతం ఇంట్లో కూర్చొని చాలా సులువుగా నేర్చుకునే అవకాశం ఉందన్నమాట. అంత ప్రధానం అంటే నేను ఇప్పుడు చెప్పే విషయాలు. తర్వాత శృతులు 1, 1.5, ఇది షడ్జం అనుకుంటే 1 అవుతుంది, ఇది షడ్జం అనుకుంటే 1.5, ఇది ఈ స్వరాన్ని మనం షడ్జంగా మారిస్తే 2, 2.5, 3, 4, 4.5, 5, 5.5, 6, 6.5, 7. ఇవి శృతులు. ఇవన్నిటి మీద మీరు అవగాహన పెంచుకున్నందువలన ఈ పుస్తకాలు ఆర్డర్ పెడితే చాలా బాగా మీకు అర్థమవుతుంది. ఈరోజు ఒక అభిమాని ఫోన్ చేశారు నరసన్నపేట గ్రామం నుంచి, గురుగారు నాకు పుస్తకం కావాలి. నేను అడిగాను మీకు సార్ ఈ ప్రాథమిక పరిజ్ఞానం మీకుందా అంటే లేదు గురుగారు. అలాంటప్పుడు ఆ బుక్ తీసుకుని మీకు ఉపయోగపడదు, మీరు ప్రాథమికంగా దగ్గరలో ఎవరైనా గురువుగారు ఉంటే అక్కడికి వెళ్ళి నేర్చుకోండి, లేదా ఆన్లైన్లో నా దగ్గర జాయిన్ అయితే నేనైనా ప్రాథమికంగా మీకు ఆ సమాచారాన్ని ఇప్పుడు నేను చెప్పే విషయాలను కూడా తెలిస్తేనే పుస్తకాలు అర్థమవుతాయి. వీటి మీద ప్రాథమిక సమాచారం లేనందువలన నేను తయారు చేసిన పుస్తకాలు కాదు, ఎవరు తయారు చేసిన పుస్తకాలు కూడా మీరు అసలు నేర్చుకోలేరు. అది ప్రధానంగా తెలుసుకోవాలన్నమాట. కాబట్టి అలాగే గురుగారు తప్పకుండాను అని చెప్పి ఆయన నేను నేర్చుకున్న పుస్తకాలు ఆర్డర్ పెడతానని చెప్పి చెప్పారు. ఇలా రకరకాలుగా అభిమానులు ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క అవసరాలను బట్టి మనం వాళ్ళకి ఏర్పాటు చేస్తే వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా సంగీతం నేర్చుకునే అవకాశం ఉందన్నమాట. తర్వాత ముఖ్యంగా ఈ బుక్లో ఉండే ఈ గుర్తులు ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఈ గుర్తులు కూడా చాలా ప్రధానం. ఇవి కూడా కండత పెట్టారు మీరు. అంటే ఇక్కడ మీకు ఈ అన్నమయ్య కీర్తన బుక్లోనే మీకు అన్ని వివరాలు ఏర్పాటు చేశారు. అందుకే ఈ పుస్తకానికి అంత ఆదరణ అన్నమాట. ప్రాథమికంగా నేర్చుకోవడానికి అన్ని రకాల అంశాలు కూడా చాలా వరకు అవకాశం ఉన్నంత వరకు ఇందులో ఎక్కువ సమాచారాన్ని పొందుపరచడం జరిగిందనమాట. చూసారా, మధ్యమ స్థాయి తెల్లమెట్టు గుర్తించడానికి చుక్కలేమి ఉండవు అనమాట. రీటు, ఘాటు, మావన్, పా, దాటు, నీటు. అలాగే తారాస్థాయిలో తెల్లమెట్టు గుర్తించడానికి ప్రతిదానికి పైన ఒక చుక్క ఉంటుంది. మంద్ర స్థాయిలో అయితే కింద చుక్క ఉంటుంది ప్రతిదానికి. చూసారా, చాలా ప్రధానమైన ఈ గుర్తుల వలన చాలామంది చాలా సులువుగా నేర్చుకుంటున్నారు సంగీతాన్ని, కీబోర్డ్, హార్మోనియం. అలాగే మనం మరి నల్లమెట్లు ఎలా గుర్తిస్తాము? మధ్యమ స్థాయి నల్లమెట్లు అయితే దీన్ని మన సెల్ ఫోన్లో యాష్ అనే సింబల్ ఉంటుంది. దీన్ని షార్ప్ అనే పేరు కూడా పిలుస్తుంటారు అనమాట. షార్ప్ అని దీన్ని పిలుస్తుంటారు అనమాట ఇంగ్లీష్లో అయితే. అలాగే మన ఈ సెల్ ఫోన్లో అయితే యాష్ సింబల్ అంటాము. ఈ స్టార్ గుర్తున్నా లేదా అడ్డగీత ఉన్నా ఈ రెంట్లో ఏదైనా కూడా అది మధ్యమ స్థాయిలో నల్లమెట్టు అని అర్థం అనమాట. రీ వన్, గా వన్, మాటు, దా వన్, నీ వన్, ఈ నల్లమెట్ల పేరు మధ్యమ స్థాయిలో ఉండేవాటి. తారాస్థాయిలో తెల్లమెట్లు అయితే ఏంటి ఉంటుంది? పైన స్టారు ఉంటుంది, పక్కన చుక్కలు రెండు ఉంటాయన్నమాట. పైన ఉంటే తారాస్థాయి నల్లమెట్టు అని అర్థం అనమాట రీగమాదని. లేదా అడ్డగీత చుక్క రెండింటిలో ఏదో ఒకటి ఉంటుంది అనమాట.
అలాగే మంద్రస్థాయి నల్లమెట్లు ఎలా గుర్తిస్తాం? పైన స్టార్ ఉంది, కింద చుక్క ఉంది. చూసారు, అక్షరం పైన స్టార్ ఉంది, అక్షరం కింద చుక్క ఉంది. అప్పుడు ఇది మంద్రస్థాయి నల్లమెట్టు అని తెలుసుకోవాలన్నమాట. లేదా పైన అడ్డగీత కింద చుక్క, ఈ విధంగా ఉన్నా కూడా ఇది మంద్రస్థాయి నల్లమెట్టు అని తెలుసుకుంటారు. ఈ సమాచారం మీరు బాగా కంఠస్థం చేసినందువల్ల, అందుకే పుస్తకాలు అందిన తర్వాత మీకు అర్థమైన వాళ్ళు మరి నాకు ఫోన్లు చేయరు. ఎవరికైనా సందేహం ఉంటే వాళ్ళకు నేనే కోరుండి, అయ్యా మీకు పుస్తకం అందిన తర్వాత ఫోన్ చేయండి, ఒక 5 నిమిషాలు నాతో మాట్లాడండి. అప్పుడు ఈ ప్రాథమికంగా ఈ పుస్తకం నుండి ఈ విషయాన్ని చెప్పిన తర్వాత చాలా బాగా అర్థమైంది గురువుగారు, ఇంకా మరి నాకు డౌట్స్ అనేవి ఉండవు, మీరు పంపించిన పుస్తకం ద్వారా నేను సంగీతం చాలా బాగా నేర్చుకుంటానని చెప్పి వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారన్నమాట. ఓం నమో వెంకటేశాయ. అందరూ సంగీతం నేర్చుకోండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి.